వడ్ల కొనుగోలు కేంద్రంలో చేతివాటం ప్రదర్శించిన VAO వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవాన్ని అడ్డుకున్న గ్రామస్తులు. గతంలో వడ్ల కొనుగోలు కేంద్రం నిర్వాహకులకు మార్పు చేయాలని ఆందోళన. గద్వాల్ జిల్లా ధరూర్ మండలం రేవులపల్లి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవాన్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. గతంలో వడ్ల కొనుగోలు నిర్వాహకులు ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు అని పనులు వారే చేసినట్లు ఇష్టానుసారంగా బిల్లులు డ్రా చేసుకోవడంతో అనుమానం వచ్చిన గ్రామస్తులు సమాచార హక్కు చట్టం కిందికి బయటికి తీయడంతో నిధులు గోల్మాల్ బయటపడింది. కొనుగోలు కేంద్రంలో పనిచేయకపోయినా చేసిన బిల్లులు డ్రా చేసుకోవడంలో అసలు గ్రామంలో లేని ఒక మహిళ వ్యక్తి పైన అలాగే వాచ్మెన్గా పనిచేసిన వ్యక్తి పైన బిల్లులు డ్రా చేసుకోవడం గ్రామంలో చర్చనీయంగా మారింది. ఇలాంటి అవినీతికి పాల్పడిన VAO ఆంజనేయులపై చర్యలు తీసుకుని వడ్ల కొనుగోలు సెంటర్ను కొత్త వారికి కేటాయించాలని జిల్లా కలెక్టర్ను గ్రామస్తులు కోరుతున్నారు.
ఈ గవర్నమెంట్ చేపట్టిన కొనుగోలు సెంటర్లు మొన్న నిన్న ఎనిమిదో ఏడో తారీఖు స్టార్ట్ చేయడం జరిగింది మండల వైజ్గా, స్టేట్ వైజ్గా. అయితే మా మండలంగా మొన్న ఎమ్మెల్యే అక్కడ స్టార్ట్ చేసి ఊర్లో నిన్న స్టార్ట్ చేయడంగా మా మండలం రేవులపల్లి, నా పేరు ఆంజనేయులు. నిన్న చేసిన సెంటర్ ఇది నాలుగు సంవత్సరాల నుంచి ఇదే సెంటర్లు కంటిన్యూ కొనసాగుతున్నాయి. అయితే సరే మంచిగా పెట్టిన మద్దతు ధర మంచిగా నడుపుతుందని మహిళా సంఘాలకు సంబంధించిన వ్యవహారం ఇది. మహిళా సంఘాలు చేసుకోవాలి. దీంట్లో మధ్యలో వివోలు వచ్చి ఇది వివోల వ్యవహారం అయిపోయింది. మా రేవులపల్లి సెంటరు నాలుగు సంవత్సరాలు కట్టు గుత్త పట్టుకునేట మొత్తం ఫ్యామిలీ ప్యాక్ లాగా బుక్ కీపర్ వాడే, వాళ్ళ తమ్ముడు ఒక బుక్ అసిస్టెంట్, ఒక వ్యాపారం పెట్టుకొని ఒక డబ్బా పెట్టుకొని ఇది ఒక అడ్డగా మారింది. కాబట్టి ఈ రోజు ఈ సెంటర్ ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు అంటే ఎనిమిది పంటలు అనేది ఇప్పుడు తొమ్మిదో పంటకి ఊర్లో ఉన్న రైతులు మొత్తం మేము నాలుగు వందల యాభై ఎకరాల ఆయకట్టు మాది, మొత్తం ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ మాది రేవులపల్లి కింద. ఆ ఆయకట్టు కింద మాకు మినిమం యాభై లారీల ఒడ్లు పోతాయి ఇక్కడ నుంచి. ఒక లారీ వెనక పదహైదు వేల లెక్క కమిషన్ తీసుకుంటున్నాడు. అంటే ఆ లారీల లెక్క యాభై లారీలు అంటే ఐదు లక్షలు ప్లస్ ఒక టెంట్ సప్లయర్ సామాన్ ఒక ఫంక్షన్ చేస్తే లక్ష రూపాయలు అవుతుంది. ఒక చిన్న టెంట్ వేసి దాని మీద లక్ష పదివేలు బిల్లు ఎత్తిండు. అయితే ఈ బిల్లు ఎత్తేది మహిళా సంఘాలకు ఎత్తల, మహిళా సంఘాలు బతకాల. మా ఊర్లో ముప్పై ఐదు సంఘాలు ఉండే ఒక ఒక సెంటర్కి ఇప్పుడు సెంటర్ ఉంది అనుకో, ఒక పనికి ఒక సెంటర్కి ఐదు సంఘాలు. సరే ఐదు ఒక్కొక్క సంఘం ఒక పని చేసుకుంటుంది. సంచుల ఒకరికి, సప్లయర్ సామాన్ ఒకరికి, నీళ్ళు ఒకరికి, వాచ్మెన్లు ఒకరికి, లైటింగ్ ఒకరికి, బర్కాలు, ఇవన్నీ ఒక ఫ్యామిలీ ప్యాక్ లాగా ఒకటే మెంబర్ చేస్తుండే. అంటే ఇదేమైనా రాజకీయ గుత్తాధిపత్యం పట్టిందా? ఇదేమన్నా ఎన్ని ఏళ్ళు నడుస్తుంది? నలభై ఏళ్ళు ఇదే శాసనం చేసుకుంటూ పోతారా అని చదువుకున్న వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఇదే పీజీ స్టూడెంట్స్ ఉన్నారు, ఏం పని చేయలే, అమాలు చేసుకుంటూ ఉన్నారు. కానీ సీసీ మేడం కంప్లీట్ ఇచ్చినాం, డీపీకి ఇచ్చినాం, డిఓకి ఇచ్చినాం, అర్రమ్మ మేడంకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. కాబట్టి నిన్నటి నుంచి దీన్ని బైకాట్ చేసినాం. కంపల్సరీ ఈడ వివోని చేంజ్ చేసి కొత్త వాడిని పెట్టండి. యథావిధిగా ప్రాత ప్రకారం పద్ధతి నడపాలా. మేము నడపొద్దు సెంటర్ అంటలేం. ప్రత ప్రకారం అమాలు ఉంటారు. సంఘాలను విడిచిపెట్టి ఫ్యామిలీ ప్యాక్ లేక మా చిన్న ఆయన వచ్చిన తెరవలా లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినా తెచ్చి అంటే ఇక్కడ గుత్తపట్టుకోవాలి. చిన్న ఆయన వచ్చి మా ఊర్లో ఏమన్నా మా మంది లేరా, కులాలు లేవా, సంఘాలు లేవా? ముప్పై సంఘాలు నోరు తెచ్చుకొని ఉండే పని లేక ఇప్పుడు ఏం పని ఉంది మాకు? వరిచేను కోసుకొని ఆడపిల్లల ఆటోలు ఎక్కి రోజు పది ఆటోలు పోతున్నాయి. మీరు రోజు ఈ పని పెట్టుకుంటే ఇక్కడ నాలుగైదు సంఘాలు బతుకుతాయి కదా. ఈ విధంగా వీళ్ళకల్లా మభ్యపెట్టి ఒక రాజకీయ నాయకుడు గుప్పాధిపత్యంలో ఈ సెంటర్ నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ సెంటర్ని నిజాయితీగా సంఘాలకు అప్పగిస్తాం. ఎవరు మేము కూడా రాజకీయ నాయకులు మాకొద్దు.
సంఘాలు ఉన్నారు, పది సంఘాలు బతుకుతాయి. ఒక ఒక పంటకు పది సంఘాలు, ఒక సంఘానికి ఒక టెంట్ ఇస్తాము, ఒక సంఘానికి అమాలు ఇస్తాము. కాబట్టి దీన్ని సప్లై ఒకరికి వాచ్మెన్, డే వాచ్మెన్ ఒకరు, నైట్ వాచ్మెన్ ఒకరు, ఇట్లా ఒక్క వాచ్మెన్ ఈరోజు మేము దీని డాటా తీసినాం, మీకు ఇస్తాము. వాచ్మెన్ లేడు, ఎవరు లేరు. గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆ మంచి రిటైర్మెంట్ ఎంప్లాయ్ పారేవాళ్ళు ఆయన అంటే తీసుకొచ్చి వాచ్మెన్ ఆ మంచి పేరు మీద పెట్టి ఈరోజు బిల్లు ఎత్తిండ్రు. టోటల్ డాటా ఇస్తాను నీకు. ఏంది మంచినీళ్ళు ఇన్నే వస్తాయి, మిషన్ భగీరథ నీళ్ళు పోసి ముప్పై వేలు బిల్లు ఎత్తినారు దాని మీద. ఎన్ని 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 సంవత్సరాలు చేస్తారు ఇది? అంటే ఎవరు అడిగేటోళ్ళు లేరనే తెలియదు వీళ్ళకి, ఏం చేయలేదని ఈ విధంగా నడుస్తుంది. కాబట్టి రెండు రోజులే కంపల్సరీ బైకాట్ చేస్తాము. రేపు కలెక్టరేట్ కూడా వస్తాం. ఈ రోజు అంతా బంద్ చేసినాము, ఈ రోజు హాలిడే, రేపు హాలిడే, సోమవారం నాడు మొత్తం మహిళా సంఘాలను తోలుకొని వస్తాం మేము.